ఇప్పుడైతే శివాలయం దగ్గరికి అయితే వచ్చినాము స్వామి దర్శనం అనేసి టెంకాయ కొనుక్కోవడానికి. ఇక్కడైతే వెయిట్ చేస్తా ఉన్నాము. ప్రొద్దుటూరు శివాలయం.
లేదు, యాభై ఐదు. నీకు చెప్పను కదా, దేవుని పని చెప్పనుకున్నాను.
అన్న ఎంత టెంకాయనా?
నలభై నలభై యాభై
నలభై యాభైయా? నలభై ఇదేనా?
దాంట్లో తీయకమా, నన్ను అడుగుమా.
ఇదిగోండి సెట్ సెట్ అయితే పెట్టినారు ఇక్కడ.
మాకులైతే దీంట్లో
టెంకాయ, పూలు, ఇంకా సాంబ్రాణి కడ్డీ. ఇదెంత నెయ్యి దీపము?
ఇరవై కా
ఇరవయా? పది చేసుకోవచ్చు కదా, పదే కదా ఇవి. నెయ్యి దీపం. అరటిపండు రండినా, రండి.
పదికి మీకు ఎన్ని ఇయ్యాలా?
శివాలయం లోపలికైతే వచ్చినాము టెంకాయ అవన్నీ కొనుక్కొని. లోపలికి ఎంటర్ అయితేనే కాలభైరవ స్వామి ఉన్నాడు చూడండి. ఈరోజు ఉప్పు దీపం అయితే వెలిగించినారు కాలభైరవ స్వామికి. ఉప్పు దీపం వెలిగించినారు. ఉప్పు దీపము వెలిగిస్తే
మీద మీద పడతాయి, నువ్వు మీద పడతాయి.
కాలు ఎత్తు, ఇంకా కాలు పట్టు. బా మెల్లిగా మెల్లిగా. శివాలయం అంటే ఖచ్చితంగా నందీశ్వర స్వామి అయితే ఉంటాడు.
చంద్ర అరిష్టేతు చంద్ర హోమాంచ వారయేత్ చంద్రహోమం పూజామి మమ కుటుంబస్య వనపీడ ఉపశాంతి. ఓం చంద్రగ్రహాయ నమః. చంద్రాయ నమః.
ఇంక రా, అవి తిన్నిరా, అట పోకూడదు మనం. బాగుంది కదా. ఇక్కడ పావురాలు అయితే ఉన్నాయి. ఏడొచ్చి ఆ నవగ్రహాలు. ఆల్మోస్ట్ ఆల్ గుడి అంతా ఉంది. ఈ వీడియోలో అయితే చూసేయండి. ఇంకా ఇక్కడ నేను చూపించేది శివాలయం అండి. ఇక్కడ వచ్చి అమ్మవారి గుడి. ఇంకా అమ్మవారి గుడి దగ్గర వీడియో తీయొద్దంటే అందుకోసం అనేసి తీయలేదు. మీకు క్లారిటీ కోసం బాగా చూపిస్తాను చూడండి. మేము ఇంతకు ముందే ఆ శివలింగం పైన కొన్ని నీళ్లు పోసి ఇంకా ఇక్కడ కూర్చున్నాము. ఈ శ్రావణ మాసంలో ఆ శివలింగం పైన పాలు లేదంటే ఆ నీళ్లు మనకు ఏది ఆ అనుకూలంగా ఉంటుందో ఆ మనము ఆ శివలింగం పైన అయితే పోయాలి. నీళ్లు గాని, పాలు గాని, తేనె గాని, ఇంకా వచ్చి చెరుకు రసం గాని ఇలా ఏవైనా పోయొచ్చు మనము. చాలా పుణ్యం మనకు వస్తది. ఇక్కడ వచ్చి చూడండి, క్లారిటీ కోసము మీకు నేను చూపిస్తాను. ఇలా అయితే ఆ సుబ్రహ్మణ్య స్వామి అంటే పెళ్ళిళ్ళు కావు కొంతమందికి, కొంతమందికి పిల్లలు కలగరు, కొంతమందికి నాగదోషం ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం కానీ ఇంకా వచ్చి కొన్ని కొన్ని పూజలు కానీ చేపించుకుంటే ఆ మనకున్న కష్టాలన్నీ తొలగిపోయి పెళ్ళిళ్ళు కానీ పెళ్ళిళ్ళు జరుగుతాయి, పిల్లలు లేని పిల్లలు జరుగు కలుగుతారు. సో ఇలా అయితే జరుగుతుంది. సుబ్రహ్మణ్యం స్వామి అంటేనే ఒక సంతానం కోసము, నెక్స్ట్ పెళ్ళిళ్ళ కోసమే. దోషాలు ఉన్న వాళ్ళకి దోషాలు అయితే పోతాయి ఇక్కడ. ప్రొద్దుటూరులో ఉన్న శివాలయం పేరు వచ్చి శ్రీ అగస్తేశ్వర స్వామి దేవస్థానము. ఈ ఆలయ చరిత్ర కూడా ఇక్కడ మొత్తం రాసిండారు, మీరు కూడా చదవండి కావాలంటే. చదివితే మీకు అర్థమవుతుంది ఈ గుడి గురించి, ఏమి ఎట్లా ఎప్పుడు కట్టినారు, ఎక్కడ కట్టినారు, స్వామివారు ఏ విధంగా ఇక్కడ వెలిసినారు అనేది మొత్తం మీకు తెలుస్తుంది చదివితే. ఇక్కడ వచ్చి మొత్తం కొబ్బరికాయలు అయితే వేసినారు. ఎండబెట్టి కొబ్బరి నూనె ఆడించి మళ్ళీ దీపాలకైతే వేస్తారు. చాలా ఫేమస్ అయిన గుడి అండి ఈ శివాలయం. అగస్తేశ్వర స్వామి దేవస్థానం చాలా ఫేమస్. అంత దేవతలు దేవతామూర్తులు అయితే ఉన్నారు ఇక్కడ. ఇంకా మేము ఇంటికి వెళ్తా ఉన్నాము ఇప్పుడైతే. పూజ చేసుకొని స్వామిని దర్శించుకొని ఇంటికైతే బయలుదేరుతా ఉన్నాము. ఇదిగో మా పాప మా వారు కూడా ఇంకా బండి ఇక్కడైతే పెట్టినాము. ఇంకా మార్నింగ్ మేము టిఫిన్ తినకుండా స్వామివారి దగ్గరికి అయితే వచ్చినాము. ఇంకా పూజ చేసుకొని తిందాంలేని. నెక్స్ట్ ఇంకా హోటల్కి వెళ్ళి టిఫిన్ చేయడమే. ఇక్కడ ఇదే కార్తీక రా. ఇక్కడైతే వీళ్ళకి రెండు రూపాయలు మూడు రూపాయలు మన దగ్గర ఉన్నంత ఇయ్యాలండి. ఇస్తే కొంచెం పుణ్యం వస్తుంది. పుణ్యం వస్తుందని కాకుండా ఏదో మనకు దేవుడిచ్చిన దాంట్లో కొంచెము వాళ్ళకు ఇయ్యాలి. ఏ కార్తీక్, ఇదిగోండి మా ముగ్గురు తీసుకోండి.
ముగ్గురు తీసుకోండి. ఇంగరా కార్తీక. ఎప్పుడు అది అండి. ఇంకా మేము హోటల్కి అయితే బయలుదేరుతున్నాము. హోటల్లోకి అయితే పోతా ఉన్నాము. మా ఆయన పోయినాడు ఇప్పుడు, నేను కూడా వెళ్తాను. ఇడ్లీ, వడ, దోశ, సాంబార్ ఇవన్నీ ఉన్నాయి. తీసుకున్నావు నువ్వు ఇడ్లీనా? ఇడ్లీ దోశ తినవా? మా ఆయన అయితే ఇడ్లీ వడ తీసుకున్నాడు. నీకేం కావాలి నాన్న? దోశ. ఇడ్లీ వద్దా? మా పాపకు ఇది దోశ కావాలంట.
బాగుంటుంది.
తినుకో.
దోశ అనేది.